అందరికీ నమస్తే అండి. దువ్వాడ శ్రీనివాస్ గారు ఒక ప్రజాప్రతినిధిగా పనికిరారు అని శ్రీకాకుళం ప్రజలు, టెక్కలి ప్రజలు తీర్పిచ్చారు రెండు సందర్భాల్లో. అంటే ఆయన ఒక ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ పనికిరారని ఆ ప్రజలు తీర్పిచ్చారు, రెండుసార్లు ఓడించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆయన ప్రజాప్రతినిధిగా పనికొస్తారని చెప్పి ఆయన్ని ఎమ్మెల్సీ చేశారు. లేదు లేదు, నేను ప్రజాప్రతినిధిగా పనికిరాను, నాకు ఆ పదవి కూడా అవసరం లేదు, నేను సోషల్ మీడియా స్టార్ని, నేను సోషల్ మీడియాలో రీల్స్ చేసుకునేవాడిని, నాకు ఇదే ఎక్కువ, ప్లస్ నాకు కుటుంబం కంటే బయట వ్యవహారాలు ప్రైవేట్ వ్యవహారాలు ఎక్కువ అని చెప్పి ఆయన ప్రైవేట్గా మాధురి గారితో ఒక పర్సనల్ సెకండ్ లైఫ్ స్టార్ట్ చేసి ఆమెతో పాటు రీల్స్ చేస్తూ, ఆమెతో పాటు ప్రకటనలు చేస్తూ, ఆమెతో పాటు బిజినెస్ స్టార్ట్ చేస్తూ తన లైఫ్ తాను సాగిస్తున్నారు. ఆయన్ను ఒక పొలిటీషియన్ కంటే, ఆయన్ను ఒక ఎమ్మెల్సీ కంటే, ఆయన్ను ఒక ప్రజాప్రతినిధి కంటే, ఆయన్ను ఒక సోషల్ మీడియా స్టార్గానే ఎక్కువ మంది చూస్తారు, సోషల్ మీడియా సెలబ్రిటీగానే ఎక్కువ మంది చూస్తారు. సో ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా జరిగిన పరిణామాలు, వచ్చిన రీల్స్, జరిగిన ట్రోల్స్ అలా ఉన్నాయన్నమాట. సో అటువంటి దువ్వాడ శ్రీనివాస్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీ లాబీల్లో కలిసి కనిపించినప్పుడు, నిజానికి ఆయన్ను దువ్వాడ శ్రీనివాస్ గారిని ఆయన కుటుంబ వివాదాల నేపథ్యంలో వైసీపీ నుంచి అతన్ని సస్పెండ్ చేశారు గతంలోనే. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు దువ్వాడ గారు ఎదురైన వెంటనే ఆయన్ని పలకరించడం, నువ్వు చాలా గ్రేటు, వ్యాపారాలు చేస్తున్నావు, నీ రాజకీయం బాగుంది, నీ పని బాగుంది అని చెప్పి ఆయన్ని పలకరించడం, ఆయన్ను పొగడడం, ఇవన్నీ చూస్తే పక్కనున్న ఎమ్మెల్సీలకి పక్కనున్న ఎమ్మెల్యేలకి చాలా చిరాకు వచ్చిందంట. ఇదేంటిది, అతనేమో సోషల్ మీడియాలో రీల్స్ చేసుకుంటాడు, సెకండ్ లైఫ్ స్టార్ట్ చేశాడు, ఏ పొలిటీషియన్కి కూడా అటువంటి లైఫ్ యాక్సెప్ట్ చేయరు ప్రజలు, కానీ ఇతన్ని ఇలా పొగుడుతున్నాడు ఏంటి అని చెప్పి పక్కనున్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. సరే, ఎనీవే జగన్మోహన్ రెడ్డి గారిని అతన్ని వదులుకోవడం ఇష్టం లేక అలా అన్నారేమో. దానికి దువ్వాడ శ్రీనివాస్ గారు మీరు ఏం చెప్తే అదే, మీరు పార్టీలోకి రమ్మంటే వచ్చేస్తాను, మీరు ఎలా చెప్తే అదే, నా ఫ్యూచర్ మీరే డిసైడ్ చేయండి అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో అనడం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా సరే కలుద్దాం, నువ్వు త్వరలో అపాయింట్మెంట్ ఇస్తాను వచ్చి కలుద్దాం అని చెప్పడం, ఇవన్నీ జరిగాయి. అంటే అతన్ని అలాంటప్పుడు సస్పెండ్ చేయడం ఎందుకు? అతని మీద అంత ప్రేమ, అంత అభిమానం, అంత గౌరవం ఉన్నప్పుడు అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం ఎందుకు? అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి రీజన్ ఏంటి? అతని కుటుంబాన్ని అతను పక్కన పెట్టాడు అండ్ ప్రైవేట్ వ్యవహారంలో ఉన్నాడు. సో అది ప్రజలు యాక్సెప్ట్ చేయరు, దానివలన పార్టీకి కూడా నష్టం జరుగుతుంది అనే కదా. దువ్వాడలో ఇప్పుడేం మార్పు రాలేదుగా, ఆయన ఇంకా నెక్స్ట్ ఓపెన్ అప్ అయిపోయాడు. ఇంకా ఆయన ఇంకా కుటుంబాన్ని వదిలేసి సెకండ్ లైఫ్లోనే ఉన్నాడు, ఆయన కంప్లీట్గా ఓపెన్ అయిపోయింది. సో అప్పుడు కంటే ఇప్పుడు బాగుపడింది ఏమీ లేదు, మెరుగుపడింది ఏమీ లేదు. అప్పుడుతో పోలిస్తే ఇప్పుడేమీ ఆయన సద్గుణవంతుడు, సచ్చీలుడు అయిపోలేదు. అప్పుడు వ్యవహారమే ఇప్పటికే నడుస్తుంది, కాకపోతే పబ్లిక్ వ్యవహారం అయిపోయింది. ప్రైవేట్ వ్యవహారం కాస్త పబ్లిక్ వ్యవహారం అయిపోయి సోషల్ మీడియాలో కాస్త క్రేజ్ ఎక్కువ వచ్చింది, ఎందుకంటే ఆ రీల్స్ కారణంగా. ఇప్పుడు అతన్ని మళ్ళీ తీసుకొచ్చి పార్టీలోకి తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటాము అంటే అర్థం ఏంటి? అలాంటప్పుడు సస్పెండ్ చేయడం ఎందుకు?
అది ఇప్పుడు లోకల్లో జరుగుతున్న చర్చ, ఈవెన్ పార్టీలో ఆ నాయకుల్లో కూడా జరుగుతున్న చర్చ అనమాట. వైసీపీ చేసే తప్పులు తప్పిదాలు ఇలాగే ఉంటాయి. సస్పెండ్ చేస్తారు, మళ్ళీ దొడ్డిదారిని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటారు. తప్పులు చేసేవారిని సస్పెండ్ చేస్తారు, మళ్ళీ వాళ్ళని వదులుకోవడం ఇష్టం లేక నెత్తిన పెట్టుకుంటారు. ఆ మధ్య అనంతబాబు గారిని కూడా అంతే, ఎమ్మెల్సీ అనంతబాబు గారు, ఆయన ఒక కేసులో ఇరుక్కున్నాడు కదా, డోర్ డెలివరీ కేసులో. అప్పుడు అతను అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అవడంతో అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. 3 నెలల తర్వాత అతను జైలు నుంచి బయటకు వచ్చాడు బెయిల్ మీద. బయటకు వచ్చిన తర్వాత అతన్ని దారంతా సాగనంపి ఇంటికి తీసుకెళ్లారు. ఆ తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మీటింగ్లో పాల్గొన్నాడు, వైసీపీ ప్రజాప్రతినిధుల మీటింగ్లో పాల్గొన్నాడు, అన్నీ జరిగిపోయినాయి. ఆ మాత్రం దానికి సస్పెండ్ చేయడం ఎందుకు? ప్లస్ ఏ పోలీసులు అయితే అతను హత్య కేసులో అరెస్ట్ చేశారో అదే పోలీసులు అతను పుట్టినరోజుకి వెళ్ళి బొకేలు ఇచ్చి అతనితో పాటు సెల్ఫీలు ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో ఏ పార్టీ అయితే అతన్ని సస్పెండ్ చేసిందో, ఏ నాయకుడైతే అతన్ని సస్పెండ్ చేశారో ఆ నాయకుడే అతన్ని తీసుకొచ్చి తన పక్కన సీట్ ఇచ్చి పార్టీ మీటింగుల్లో కూర్చోబెట్టాడు. సో అంటే ఇలాగ ఉంటాయి వైసీపీ వ్యవహారాలు. వాళ్ళు తప్పుకు దొరుకుతున్నారు, వాళ్ళ వల్ల నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు సస్పెండ్ చేస్తారు, మళ్ళీ ఆ తర్వాత వాళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటారనమాట. దానివల్ల ఆ మాత్రం దానికి సస్పెండ్ చేయడం ఎందుకు, దొడ్డిదారిని తీసుకొచ్చుకోవడం ఎందుకు అనేది కొందరు ప్రశ్న. Thank you.